హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా పాప birthday vlog అండి. సో లాస్ట్ వీడియో వరకు నేను తిరుపతి వ్లాగ్ అనేసి మూడు వీడియోస్ అయితే పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ని కంపల్సరీగా చూడండి, చాలా బాగున్నాయి. చాలామంది చూస్తున్నారు, but like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్, లేదంటే ఒక సబ్స్క్రైబ్, లేదా మీరు కామెంట్ చేస్తే మాకు ఆ వీడియో ఎలా ఉంది, రెస్పాండ్ ఎలా అవుతున్నారు అన్నది తెలుస్తుంది. సో చాలామంది చూస్తారు, లాస్ట్ వరకు కూడా చాలామంది చూస్తున్నారు, బట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ కూడా చేయడం లేదు. సో మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఎంతో కొంత ఏంటంటే మోటివేషన్ అనమాట, మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. సో అందుకనేసి. అండ్ ఇది వచ్చేసి మా పాపది మూడో birthday అండి. సో ఫస్ట్ birthdayకి చాలామంది వచ్చారు, గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం మేము. అండ్ సెకండ్ birthday వచ్చేసి నాకు ఎగ్జామ్ టైం ఉండే, సో అందుకనేసి మేము చాలా చిన్నగా చేసుకున్నాం అనమాట. ఎవరిని పిలవలేదు, మేము మా ఫ్యామిలీ మాత్రమే చేసుకున్నాము. ఒక మా చిన్న తమ్ముడు మాత్రమే వచ్చినుండే. అండ్ ఈసారి కొంచెం ఇంకా గ్రాండ్గా అయితే కొంచెం సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం మా పాప birthdayని. ఎందుకంటే మరీ అంత ఘనంగా కాదు, అంత నార్మల్గా మా మేము మేము ఇంట్లోనే కాకుండా కొంచెం చుట్టుపక్కల ఉండే వాళ్ళని, లేదంటే మా పాప ఫ్రెండ్స్ని అలా కొంతమందిని పిలుచుకున్నాం అనమాట. సో ఇప్పుడు మా పాపది మూడో birthday అయితే ఇప్పుడు సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. సో మీకు ఈ వీడియో మొత్తం నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో మా బాబు వచ్చేసి ఇంకా మా పాపకైతే ఫస్ట్ కేక్ అయితే తినిపించేశారు, ఇంకా మా పాప కూడా తినిపించేస్తుంది. అండ్ ఇంకొక చిన్న పాప ఇటు సైడ్ నిలబడింది కదండి, సో తిను మా ఇంటి పక్కనే ఉంటుంది. సో తిను కూడా మా పాప ఫ్రెండ్ అనమాట ఇప్పుడు. సో తను కూడా ఇంకా తినిపించేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేము ప్రజెంట్ ఉంటున్న ఇంటికి వీళ్ళే ఓనర్స్ అనమాట. సో ఓనర్ వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. సో తిను ఓనర్ వాళ్ళ మమ్మీ అంటే అమ్మమ్మ, మాకు అమ్మమ్మ అని పిలుస్తాం అనమాట. సో ఆమె కూడా ఇంకా పాపకైతే ఆశీర్వాదం అలాగే ఇస్తున్నారనమాట, వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంటి వాళ్ళు ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మాకు తెలిసిన వాళ్ళని మాత్రమే పిలుచుకొని మా పాప birthday సెలబ్రేషన్ అనేది చేసుకున్నాం మేము. సో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. అండ్ ఇంతకుముందు పెట్టిన వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. తిరుపతికి వెళ్ళిన వీడియోస్ ఉన్నాయి, ఎందుకు వెళ్ళాము ఏంటి అన్నది. సో ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కూడా చూసేయండి. అండ్ దీని తర్వాత కూడా మంచి మంచి వీడియోసే వస్తాయండి, చాలా మంచి వీడియోసే వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అండ్ నేను కూడా ఎంతో కొంత ప్రయత్నం అయితే చేస్తానండి, మంచి మంచి వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తాను. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా మా పాపకి మొత్తం అమ్మమ్మ కేక్ పూసేసిందని ఏడుచుకుంటూ వచ్చేస్తుంది. ముఖం తుడవాలట తనకి, కూర్చుంటలేదు ఫోటో తీద్దామంటే. సో ఫస్ట్ birthday చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకున్నాము. సెకండ్ birthday మరి గ్రాండ్గా చేసుకోలేదు. 3rd birthday చాలా బాగా చేస్తున్నాము ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి మా ఫ్యామిలీ మొత్తం అన్నమాట. సో ఒక పాప, ఒక బాబు, నాకు, ఇంకా మా వారు, ఇదే మా చిన్న ఫ్యామిలీ. సో మీకు ఈ birthday vlog ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. అండ్ దీని తర్వాత కూడా మంచి మంచి వీడియోసే పెట్టడానికి ట్రై చేస్తాను. వంట వీడియోలు కూడా ట్రై చేస్తానండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను మరీ మరీ చెప్తున్నాను. సో అండ్ ఇప్పుడు వచ్చేసి మా చిన్న తమ్ముడు అనమాట. పెద్ద తమ్మునికి ఎగ్జామ్స్ ఉండే, సో అందుకని తను రాలేదన్నమాట. ఇంకా మా చిన్న తమ్ముడు మాత్రమే వచ్చిండు. ఎప్పుడే కానీ వీళ్ళు మాకు దగ్గర ఉంటారనమాట. మా మమ్మీ డాడీ వాళ్ళు ఊర్లో ఉంటారు, సో వాళ్ళు రారు, ఎందుకంటే చాలా దూరం. అండ్ మా తమ్ముడు వాళ్ళు ఏంటంటే హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళనే పిలుచుకుంటాం మేము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మాకు ఫ్రెండ్స్ అనమాట, పక్కన ఉంటారు. సో ఇలా ఫ్యామిలీ, వాళ్ళకు ఒక పాప. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడాను ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉంటారు, మా బిల్డింగ్లోనే ఉంటారు అన్నమాట పిల్లలు. సో వాళ్ళందరూ వచ్చారు, మేమే పిలిచాము అందరినీ. సో పాప birthday ఉంది కదా, అందుకనే రావాలి కొద్దిసేపు అనేసి పిలుచుకున్నాం అనమాట. అండ్ వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అనమాట, సో ఆఫీస్ వాళ్ళు. అండ్ వీళ్ళు ఏంటంటే మాకు దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి తెలుసు అనమాట వీళ్ళు కూడాను. సో ఫస్ట్ నుంచి తెలిసిన వాళ్ళు. అండ్ మేము ఇంతకుముందు బెంగళూరులో ఉండే, అక్కడ కూడా వీళ్ళు ఏంటంటే మాకు పరిచయం అనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే వీళ్ళు హైదరాబాద్కి కూడా వచ్చారు, ఇక్కడ కూడా మాకు దగ్గరలోనే ఉంటారు. సో అందుకనేసి వీళ్ళు కూడా ఆ పాప birthday కి వచ్చారు. చాలా బాగా అయితే సెలబ్రేషన్ అంతా కూడాను చేసుకున్నామండి. మీకు ఎలా అనిపిస్తుందో నాకు అర్థం అవడం లేదు, బట్ మీకు అయితే కొంచెమన్నా నచ్చితే please like, share and subscribe మాత్రం చేసుకోండి. అండ్ ఇలా మేము మా పాప birthday ని సింపుల్గా ఇంట్లోనే చే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇలా సెలబ్రేట్ చేసిన తర్వాత ఇంకా ఏంటంటే అందరికీ కేకులు, కూల్ డ్రింక్స్, సమోసాలు అలాంటివి తీసుకొచ్చాము. సో అందరి కోసం ఇంకా కట్ కేక్ కట్ అలాంటివి చేసేసి ప్లేట్స్లలో ఇచ్చాము. సో మేము చాలా వరకు ఏంటంటే సింపుల్గానే చేసుకుంటాము. ఒక ఫస్ట్ birthday, ఫిఫ్త్ birthday అలాంటివి ఉంటే కొంచెం గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేసుకుందామని అనుకుంటున్నాము. నార్మల్గా ఇంకా ఇంట్లోనే చాలా వరకు ఏంటంటే మేము ఇలానే సెలబ్రేషన్ అనేటివి చేసుకుంటాము, బయటికి ఎక్కడికి ఏం వెళ్ళమండి. అండ్ ఇవన్నీ కూడాను మా పాపకి తీసుకొచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఏంటంటే క్రేయాన్స్, పెన్సిల్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళకి చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా ఒక పాపకి డ్రెస్ కూడా తీసుకొచ్చారనమాట. ముగ్గురు బాయ్సే, బట్ వాళ్ళు కూడా ఏంటంటే జెంట్సే, కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇంకా డ్రెస్ కూడా తీసుకొచ్చారు. చాలా మంచిగా అనిపించింది తిన కోసం. సో మొత్తం సెలబ్రేషన్ అంతా అయిపోయాక మా పాప డ్రెస్ కూడా ఇప్పేసింది. దాని తర్వాత కొన్ని గిఫ్ట్స్ కొన్ని ఉంటే ఇంకా ఓపెన్ చేసేసాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ మేము ఊరికైతే వెళ్ళాము మమ్మీ డాడీ వాళ్ళ దగ్గరికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము కేక్ అయితే కట్ చేసాము మా పాప గురించి. సో మా డాడీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఎప్పుడు మా పాప birthday సెలబ్రేషన్ జరగలేదు. సో అందుకనేసి ఇంకా ఊర్లో ఒక కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేద్దామనేసి చెప్పారనమాట. సో అందుకనేసి ఊరికి వెళ్ళి ఆడ కూడా సెలబ్రేషన్ అనేది ఇలా చేసుకున్నాము. ఇక్కడ ఉంది కదా మా చెల్లెలు కూతురు అనమాట, చిన్నది. తనకి చాలా ఇష్టం అనమాట కేక్ కట్ చేసుకోవడం. ఇలా ఏంటంటే మొత్తం ముఖానికి పూసుకోవాలట, తను ఆశీర్వదిస్తుందంట, అలా అలా చెప్తుంది అనమాట. సో తన కోసం కూడాను ఈడ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మా చిన్న తమ్ముడు ఇంకా ఇద్దరు పిల్లలు, నేను మాత్రమే ఊరికి వెళ్ళాము. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఆఫీస్ ఉండే, సో తను హైదరాబాద్లోనే ఉండిపోయాడు. మేము మాత్రమే వెళ్ళి వన్ వీక్ ఉండి, హాలిడేస్ కూడా ఉండే మా పిల్లలకి స్కూల్ హాలిడేస్. సో అందుకనేసి మేము ఊరికి వెళ్ళాము. అండ్ మా నాన్నమ్మకు కూడా సరిగ్గా లేదు, ఒంట్లో బాగాలేకపోతే ఇంకా చూసి వచ్చామన్నమాట. అలాగే అన్ని పనులు అయిపోయాయి. అండ్ ఇక్కడ చూడండి ఎలా పూపించుకుంటుందో, తినకి ఇష్టం అనమాట ఇలా పూసుకోవాలి, తినాలి, birthday happy birthday చేయాలి అని, కేక్ కట్ చేయాలనేసి. పూపించుకున్నప్పుడు పూపించుకుంటారు, తర్వాత ఏమో ఏడుస్తారు. సో మా చిన్న తమ్ముడు అందరినీ పూసేసి మళ్ళీ తూడు, మా మమ్మీ ఏమో ఒకసారి తూడుస్తుంది అందరినీ. ఇంకా మా చెల్లెలు తను కూడా తినిపించేస్తుంది. అండ్ మా మమ్మీ ఇంకా వాళ్ళని తూడవడానికే సరిపోయింది, వాళ్ళ ముఖాలకి మొత్తం కేక్ పూసేసినామని గబ్బు గబ్బు చేస్తున్నారు మా చెల్లెలు మా తమ్ముడు ఇద్దరు.
మా పాప అయితే కేక్ అసలు ముఖం మీద ఉంచుకోదండి, చాలా వరకు అయితే తీసేస్తుంది. సో తనకి ఇష్టం ఉండదు. అండ్ మేము తిరుపతికి వెళ్ళి వచ్చిన తర్వాత వన్ మంత్కి birthday అన్నమాట. సో ఆ వన్ మంత్లో ఇక పాపకి ఏంటంటే మా మమ్మీ వాళ్ళు birthday గిఫ్ట్ అనేసి ఇలా కమ్మలు అయితే ఇప్పించారు తనకి. సో చాలా బాగున్నాయి. సో మేము కుట్టించినప్పుడు ఏంటంటే వన్ స్టోన్ ఉండే అనమాట, ఆ చిన్న దాంతోనే కుట్టించాము. ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్దవి పెట్టేసుకుంది. దాని తర్వాత ఇంకా హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో మా పాప birthday vlog మీకైతే నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో.